హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాను. ఇక్కడైతే మామయ్య అయితే చింతకాయలు కోస్తున్నాడు. చెట్టు ఇక్కడ దగ్గరలోనే ఉంది మాకు. ఫస్ట్ అయితే చేలో కొన్ని కోసాడు. ఇవి అయితే ఊరగాయకి బాగుంటాయని చెప్పేసి ఏడైతే కోస్తున్నాడు. మీకు చూపిస్తాను. మా మామయ్యకి అయితే ఈ వీడియో తీసే తెలీదు, మా మామయ్యకి ఇలాంటివి అయితే తెలియవండి. అందుకని మా మామయ్యకి తెలియకుండా అయితే తీస్తున్నాను.
పిల్లల్ని అయితే స్కూల్ వ్యాన్ ఎక్కిచ్చేసి ఇంకా ఇంటికాడికి వెళ్తుంటే మావయ్య ఇక్కడైతే చింతకాయలు అయితే కోస్తున్నాడు. ఇక్కడ చింత చెట్టు అయితే మాకు దగ్గరలోనే ఉంది, మా పెద్ద మావయ్య వాళ్ళదే. ఇంకా పల్లెటూరులో చెప్పాల్సిన అవసరం లేదు, చింత చెట్లు అయితే మా ఊర్లో చాలా ఉంటాయి. చాలా అంటే ప్లేస్ ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా
కోసేయకుండా అయితే ఉంచుకుంటారు. ఈ సీజన్ వచ్చినప్పుడు చింతపండు అలాగే చింతకాయ తొక్కు అయితే చేసుకుంటారు. ఇక్కడ మా పెద్ద మామయ్యకి అయితే ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడైతే పెంచుకున్నాడు. మేమైతే చేలో అయితే మాకు రెండు చెట్లు ఉన్నాయండి. అవి కూడా అయితే పర్వాలేదు, బాగా కాస్తాయి. కానీ ఉడతలు చిలుకలు అయితే కొట్టేస్తాయి. ఇంకా ఉడతలు చిలుకలు పోంగా అయితే మిగిలినవి అయితే మేమైతే కోసుకుంటాము.
మా చేలో కూడా అయితే కొన్ని పచ్చికాయలు ఉన్నాయి, కొరవన్నీ పండిపోయి ఉన్నాయి. ఎందుకంటే శివరాత్రికి ముందు అయితే అన్ని పచ్చిగా ఉంటాయి, తర్వాత అయితే పండ్లు అవుతాయంట. ఇంకా లేట్గా కోసేసరికి కొన్నే ఉండేసరికి అవైతే తీసుకొచ్చాడు. ఇంకా మావయ్యల చెట్టుకైతే కొద్దిగా లేట్గా వచ్చింది కాపు, అందువల్ల కొన్ని అయితే పచ్చి ఉన్నాయి. అందుకని ఆ పచ్చివి అలాగే కొన్ని పండు ఉన్నాయి, అవి కూడా రాలిపోతున్నాయి. అవైతే పక్కకు తీసేసుకొని పచ్చివి అయితే దంచుకుంటాము. ఈ సీజన్లో పోతే ఇంకైతే చింతకాయలు అయితే రావు కాబట్టి ముందు జాగ్రత్తగా చింతపండు అలాగే ఇలాగ చింతకాయ తొక్కు అయితే చేసుకుంటామండి.
ఈ చెట్టు అయితే ఊరగాయకైతే చాలా బాగుంటాయి. అంటే రసం బాగా ఊరుతుందండి దంచే కొద్దీ. అందువల్ల అయితే ఆ చింతకాయలు అదే మామయ్య తెచ్చిన చింతకాయలు ఇవి అయితే కలిపి అయితే దంచేస్తాము. అప్పుడైతే బాగా అయితే రసం ఊరి బాగా ఊరుతుందంట. అందువల్ల అయితే ఈ చింతకాయలు కూడా కొన్ని అయితే కోసాము.
మావయ్య అయితే తెంపు అయితే కిందేస్తుంటే మేము ఈ పచ్చివి ఈ బకెట్లోకి అయితే వేసేస్తున్నాము. కొన్ని పండువి కూడా రాలిపోతున్నాయి. అన్నీ అయితే బకెట్లో వేసేసుకుంటున్నాము. పైన మావయ్య తెంపుతుంటే మేము కింద అయితే ఏరేస్తున్నాము. మళ్ళీ ఎక్కువ అయితే ఏరుకోలేమనేసి ఇంకా పైన ఏడపడతాయంటో చూసుకుంటూ అయితే ఏరేస్తూ ఉన్నాము.
అత్తమ్మ చెప్పేసరికి ఇంక మామయ్య పెద్ద మామయ్య ఏమైనా కోసుకుంటాడని చెప్పేసి ఇంకా మామయ్య అయితే దిగేస్తున్నాడు. ఇక్కడ ఎక్కింది కూడా ఈ మునగ చెట్టు కాడ ఉంటది కదా, అంటే కిందది ఉంటది కదా, అదైతే అడ్డం పెట్టుకొని అయితే ఎక్కేసాడు. దిగేది కూడా అయితే దాన్నే పెట్టుకొని దిగాడు. అసలు మామయ్యకి అలవాటు కాబట్టి అలాగైతే ఎక్కాడు. కానీ
నేనైతే ఎక్కలేను.
ఇవైతే కోసాము. ఇవి అయితే కడిగేసి పచ్చడి అయితే దంచుకోవాలి. ఎలా దంచుకోవాలి అయితే ప్రాసెస్ అయితే చూపిస్తాను. మీకు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూసి అయితే తెలుసుకోండి.
చెట్టు కాడ ఉన్నవన్నీ అయితే వేరుకొని వచ్చేసాము. కొన్ని అయితే చేలో తెచ్చామన్నాం కదా, వాటిని కూడా ఒలిచేసామండి. ఇవి అయితే ఇక్కడ కోసినవి. ఇవి కూడా అయితే పైన వింటాయి కదా పొడుగ్గా ఆకులు అవన్నీ అయితే తీసేసుకోవాలి. పైన ఏమన్నా పీసులు అవన్నీ ఉంటే నీట్గా అయితే తీసేసుకోవాలండి. వలిచేటప్పుడు పండివి కూడా వస్తాయండి, అప్పుడైతే పక్కన వేసేసుకుంటాము. ఎందుకంటే ఇవి పచ్చి చింతకాయలు తొక్కు కాబట్టి ఉత్తి పచ్చివే వేసుకుంటున్నాము. ఇంకా పండు అయితే పక్కన వేసేసుకుంటున్నాము, చింతపండు చేసుకోవచ్చు కదా. ఇవి అయితే కాళ్ళన్నీ అయితే తీసేసుకొని, మామూలుగా కొన్ని కాళ్ళు అయితే చాలా బిర్రుగా ఉంటాయి, అందుకోసమే అత్తమ్మ అయితే కత్తిపీట అయితే కోద్దామని అయితే తీసుకొచ్చింది. ఇలా అయితే ఒలిచేసుకోవాలి. ఇలా ఒలుచుకున్న తర్వాత చూడండి ఆకంతా పక్కకేసేసాము. చింత సారీ చింతకాయలు చూడండి, పండు చింతకాయలు అవైతే అన్ని. ఇంకా పచ్చి అయితే ఇవి. ఇవైతే మామయ్య అయితే రాత్రి అయితే చేలో తెచ్చాడు చింతకాయలు. ఇంకా వీటిని అన్నిటిని అయితే బాగా వాష్ చేసేస్తుంది. ఎందుకంటే దుమ్ము కింద పడిన దుమ్ము అవన్నీ ఉంటాయి కాబట్టి నీట్గా వాష్ చేసుకొని బాగా ఆరిపోవాలి. ఊరగాయకి కాబట్టి ఎన్ని రోజులైనా నిల్వ ఉండాలి అంటే బాగా ఆరబెట్టుకుంటే నెమ్ము ఉండదు కాబట్టి అలాగైతే ఆరబెట్టుకోవాలి. పల్చటి గుడ్డ వేసుకొని పల్చాటి గుడ్డలో అయితే ఆరవేయాలండి. నేను ఇంకొకటి కూడా తీసుకున్నాను పల్చాటిది, ఆరేసాను, అందుకని గబాన ఆరిపోయాయి. ఇవైతే ఇలాగ ఆరిపోయాయండి. ఇంకా పచ్చడి అయితే దంచాలి, I mean ఊరగాయ అయితే దంచాలి. ఇక్కడ రోల్ అయితే బాగా నీట్గా అయితే కడిగి పెట్టేసుకున్నాము. ఇంకా దంచేది స్టార్ట్ చేయాలండి. మేమైతే ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీ అలాగైతే దంచడానికైతే కూర్చున్నాం. ఇవన్నీ దంచేసరికి టైం ఎంత అయిందో ఖచ్చితంగా అయితే చెప్తాను, స్కిప్ మటుకు చేయకండి వీడియో.
ఇక్కడ దంచుతుంటే ఒక దోస్తూ ఉంటే అయితే గబాన్ అయిపోతుంది. ఇంకా కొద్దిగా ఒక్క ముక్క దంచిన తర్వాత అయితే ఉప్పు అయితే వేసుకోవాలండి. పులుపుకి తగ్గట్టు అయితే ఉప్పు వేసుకోవాలి. పులుపు ఎక్కువ ఉంటే ఉప్పు ఎక్కువ పడుతుంది, పులుపు కానీ తక్కువ ఉంటే కొద్దిగా ఉప్పు తక్కువ పడుతుంది. ఊరగాయ కంటే చాలా వరకు ఆల్మోస్ట్ ఉప్పు ఎక్కువగానే ఉండాలి కాబట్టి ఉప్పు ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. ఇలాగైతే ఇంకా దంచిన తర్వాత లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను. దంచిన తర్వాత ఉప్పు అంతా కొద్ది కలిసిన తర్వాత అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. ఊరగాయ పచ్చంగా కనిపించేంత వరకు అయితే పసుపు వేసుకోవాలి. మీకైతే లాస్ట్లో చూపిస్తాను ఎలా ఉందో. అంత వేసుకుంటే అయితే పసుపు అయితే సరిపోతుంది. మనకి ఇంత అంత అంటే కొలత అవసరం లేదు. ఊరగాయ పచ్చంగా ఉంటే సరిపోతుంది. పసుపు వేసి అలా దంచేసరికి అయితే ఈ కలర్లోకి అయితే వచ్చింది. కరెక్ట్గా ఈ కలర్లోకి ఉంటే సరిపోతుందంట ఊరగాయకైతే. ఇంక ఇలా దంచేసి కొంతమంది అయితే తీసేసుకుంటారు, అంటే రెండో వాళ్ళు మళ్ళీ తిరగ దంచుతారు. ఇంకా అట్టొద్దులే ఒకేసారి దంచేద్దామనింది. అందుకని మాకు చాలా లేట్ అయిపోయిందండి. ఈ చెట్టు కింద కూర్చోబట్టి అయితే మధ్యాహ్నమైనా మాకు అంత ఎండ సెగ అయితే కొట్టలేదు. ఈ చెట్టు కొద్దిగా సేఫ్ చేసింది మమ్మల్ని అయితే. ఇంక ఇలా దంచేస్తున్నప్పుడే కొన్ని పీసులు ఉంటే తీసుకోవాలి. రెండో వాళ్ళు దంచేటప్పుడు అయితే తీసేస్తారు కొంతమంది. మేము ఇంక దంచం కాబట్టి ఇలా దంచేటప్పుడు అయితే కొన్ని తీసేసుకుంటున్నాం పీసులు అయితే.
ఇంకా ఇలా దంచింది అయితే మామూలుగా జాడీలు ఉంటాయి కదా, జాడీల్లో అయినా వేసుకోవచ్చు. మాకైతే జాడీ లేదు కాబట్టి అలా పెరుగు బకెట్లు అయితే నెమ్ము లేకుండా అయితే తుడుచుకొని అయితే వేసుకోవాలి, ఎందుకంటే పాడైపోకుండా ఉంటాయని. ఇంకా నేనైతే దంచుతున్నాను. అంటే ఒకసారి మా అత్తమ్మ, ఒకసారి నేను, అలాగైతే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా కాసేపు, అందుకని అలాగైతే షేర్ చేసుకున్నాము. ఇక్కడైతే నేను దంచుతున్నాను. ఇంకా ప్రాసెస్ అంతా అంతేనండి. పసుపు తగినంత, ఉప్పు అలాగే, అంటే మనము రోల్లో ఎన్ని వేసుకుంటామో దానికి తగ్గట్టు అయితే వేసేసుకుంటాం. ఇంకా పసుపు ఉప్పు అలాగా.
నేనైతే ఈడ కాసేపు కూర్చొని కాసేపు నించొని అయితే దంచుతున్నాను. నేను కూర్చొని దంచలేక నించొని అయితే దంచుతున్నాను. ఎందుకంటే
కూర్చొని అయితే నా వల్ల కాదు, అందుకని కాసేపు కూర్చొని కాసేపు నిల్చొని అయితే దంచుతూ ఉన్నాను. ఇంకా ఇవన్నీ అయితే దంచేసిన తర్వాత అయితే మామూలుగా నీకు పసుపు ఎంతో ఉప్పు ఎంతో చెప్పాను కదా, ఇంకా ప్రతిసారి అంతే అండి. మనం కొద్దిగా వేసుకోవడం ఆ రోట్లో ఆ రోట్లోనే ఉప్పు అలాగే పసుపు వేసుకోవడం ఫస్ట్లో ఎలా చూపించానో అలాగైతే వేసేసుకోవచ్చు. మనకి ఈజీగా ఉంటుంది, అంతట్లో అయితే కలిసిపోతూ ఉంటుంది దంచిన వాటిల్లో అయితే. ఇంకా అలాగని చెప్పేసి మెత్తగా దంచేసి పీసులు కూడా కనిపించిన వరకు అయితే తీసేసుకున్నాము. ఇంక ఇలా అయితే నేను దాంట్లో అయితే వేసేస్తున్నాను. ఇవి మా వదిన వాళ్ళకి అలాగే మాకు కూడా కాబట్టి కొద్దిగా అయితే ఎక్కువ దంచాలండి, మామూలుగా అంత అవసరం లేదు.
దంచేటప్పుడు రెండు మామిడికాయలున్నా కూడా వేసుకోవచ్చంట, టేస్ట్ అయితే బాగుంటుంది. మాకైతే మామిడికాయలు లేవు కాబట్టి మేమైతే వేసుకోలేదు, ఉంటే అయితే టేస్ట్ బాగుంటుంది. మీరు కానీ వేయాలనుకుంటే వేసుకోండి.
ఇలా దంచేసిన తర్వాత అయితే మనకి కనిపించిన పీసులు అవన్నీ అయితే తీసేసుకోవాలి. కొన్ని దంచే ముందు పండు కూడా అయితే కనిపిస్తాయండి, అంటే మిస్ అయిపోయినప్పుడు అవి కూడా అయితే దంచేటప్పుడు అయితే తీసేసుకుంటాము. ఇలాగైతే ఒకరు దంచుతూ ఒకరైతే దోసుకుంటూ ఉంటే ఈజీగా ఉంటుంది కదా, అందుకని మేమైతే ఒకరు దోస్తూ ఒకరు దంచుకుంటున్నాము. ఇదే అండి లాస్ట్, ఎప్పుడెప్పుడు అయిపోద్దా అనిపించింది నాకు, చేతులు అయితే నొప్పి వచ్చేసాయి. ఇంకా ఆ బకెట్లోకి అయితే వేసేస్తుంది. మేము ప్రతిసారి చింతకాయలు రోట్లో వేసి పసుపు ఉప్పు వేస్తాం కదా, ఇవన్నీ అయితే అన్ని ప్యాకెట్స్ అయితే వచ్చాయండి. ఎట్టకేలకు అయిపోయిందండి. టైం వచ్చేసి నాలుగు అయింది అయిపోయేసరికి. ఇవన్నీ ఇంకా బకెట్లో వేసేసి పక్కన పెట్టేసుకున్నాము. చూసారు కదా, ఇదైతే ఇప్పుడు దంచిన చింత తొక్కు. అదొచ్చేసి పక్కన సైడ్ది చూస్తున్నారా, అదొచ్చేసి ఒక సంవత్సరం అయింది.
పోయిందండి.
పోయిన శివరాత్రి అయిపోయిన తర్వాత అయితే దంచుకున్నాము. టేస్ట్ అయితే ఏ మాత్రం డిఫరెన్స్ అయితే ఉండదండి, ఇంకా రుచిగా ఉంటుంది కానీ టేస్ట్ అయితే తగ్గదు. ఈ ఊరగాయ మీకు ఇష్టమైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye bye.